సచివాలయానికి చంద్రబాబు నాయుడు గారు సచివాలయానికి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి గుంటూరు మిర్చి యార్డు ఎంత దూరం సచివాలయానికి తన సచివాలయానికి కూతవేటు దూరంలో ఉన్న గుంటూరు మిర్చి యార్డులో రైతులు పడతా ఉన్న అవస్థలు చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు గారికి రైతుల కష్టాలు కనిపించినా కూడా చంద్రబాబు నాయుడు గారి కన్ను మూసుకొని రైతులను కష్టాలు పాలు చేస్తా ఉన్నాడు ఈరోజు ఇదే గుంటూరు మిర్చి యాడులో రైతులు పండించిన మిర్చి పంటకు కనీసం పది పదకొండు వేల రూపాయలు డబ్బులు కూడా రావడం లేదు రైతులు కష్టపడి తాము పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో రైతులు ఈరోజు ఉన్నారు రైతులకు ఈరోజు ఒకవైపు తెగుళ్ళ వల్ల రైతులకు ఇవాళ పంట కూడా మామూలుగా ఇరవై రావాల్సిన పంట పది పది పదహైదు క్వింటాల్ పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి రేటు చూస్తే సంవత్సరం అంటే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు పలికిన పంట ఈరోజు కేవలం పది పదకొండు వేల రూపాయలు కూడా కొనే నాసుడు లేడు రైతులకు పెట్టుబడి ఖర్చులు కనీసం లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది అమ్ముకోలేని పరిస్థితిలో రేటు లేని పరిస్థితిలో ఒకవైపున పంట తెల వల్ల పంట ఇంట్ కూడా తగ్గిన పరిస్థితుల్లో రైతు ఈరోజు బతకడానికి కష్టపడతా ఉన్న పరిస్థితి ఇదే గుంటూరు మిర్చి యార్డులో మిర్చి పంట వేసిన రైతుల పరిస్థితి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట తీసుకున్నా కూడా కందులు కానీ మినుము కానీ పెసరు కానీ టమాటో కానీ పత్తి కానీ ఇలా ఏ పంట తీసుకున్నా కూడా రైతులకు గిట్టుబాటు ధరలు లేని పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది మరోవైపున చూస్తే చంద్రబాబు నాయుడు గారు రైతులను దళారీలకు అమ్మేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది ఈరోజు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో రైతు జీవితంలో వెలుగులు చూడడానికి ప్రవేశపెట్టిన సంస్కరణలన్నీ కూడా ఈ రోజు అన్ని కూడా కనపడకుండా పోయే పరిస్థితి ఈ ఈరోజు గ్రామాలలో ఆర్బీకేలు ఆర్బీకే వ్యవస్థ ఈరోజు గ్రామాలలో నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈ వ్యవస్థ నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈరోజు గ్రామాలలో రైతులను చేయి పట్టుకొని నడిపించే ఈ ఆర్బీకే వ్యవస్థ ద్వారా గతంలో పంటలు కొనుగోలు జరిగేటివి ప్రతి రైతు కూడా ఈ క్రాప్ కింద రిజిస్టర్ చేసుకున్న ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా ఆర్బీకేలో ఈ మాదిరిగా పోస్టర్లు కనిపించేది రైతు రిజిస్టర్ ఒకటి సున్నా ఫోన్ చేస్తే చాలు ఆ వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకుని పంటలు కొనుగోలు చేసే పరిస్థితి ఆ రోజుల్లో ధాన్యం ప్రొక్యూర్మెంట్ కు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ధాన్యం కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ఇప్పించే కార్యక్రమం చేస్తే ఈ రోజు ధాన్యం కొనుగోలు ఏ రైతుకు కూడా కనీస కనీస కనీసం రాలేదు ఇతర పంటల కొనుగోళ్లకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏడు వేల కోట్ల రూపాయల పైసేలకు ఇతర పంటల కొనుగోళ్ల కోసం ఖర్చు చేసి ప్రతి రైతు కూడా ఆదుకున్న పరిస్థితి మా ప్రభుత్వంలో ఉంటే ఈ రోజు రైతులకు గిట్టుబాటు ధర ఆలోచన లేదు ద్వారా కొనుగోలు చేయాలి అన్న ఆలోచన ఫోన్ చాలు ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకం రైతుల్లో కూడా కరువైపోయిన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉన్న పరిస్థితులు ఈరోజు ప్రతి వ్యవస్థ కూడా నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఆర్బీకేలు నిర్వీర్యమైపోయాయి ఆర్బీకేలు అనుసంధానంగా ఉన్న ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ ఈ రోజు నిర్వీర్యమైపోయినాయి గతంలో ఎవరైనా కల్తీ విత్తనాలు అమ్మాలనుకుంటే ప్రభుత్వం ఉంది అని చెప్పి భయపడే పరిస్థితి నుంచి ఈరోజు యథేచ్ఛు దగ్గరుండి ఆర్బీకేల ద్వారా ఎరువులు సప్లై విత్తనాల సప్లై ఆపేషన్ కార్యక్రమం జరుగుతా ఉంది ఎరువుల సప్లై విత్తనాల సప్లై పెస్టిసైడ్ సప్లై ఆర్బీకేల ద్వారా పూర్తిగా శుచిర పరిస్థితులలో ఈరోజు ఎరువులు కొనాలంటే రైతులు ప్రైవేట్ బ్రోకర్ల దగ్గర కొనాల్సి వస్తా ఉంది ప్రైవేట్ డీలర్ల దగ్గర కొంటే వాళ్ళు కనీసము వంద రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు బ్లాక్ లో అమ్ముతా ఉన్న పరిస్థితి ఎరువులకు సంబంధించి ఈరోజు క్వాలిటీ కంట్రోల్ చేసే విషయంలో ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది నాణ్యమైన మాత్రమే అమ్మే పరిస్థితి గతంలో ఆర్బీకేల ద్వారా చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నాణ్యమైనవి ఏవి కూడా రైతులకు సప్లై కాకుండా ఉండే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో నెలకొని ఉంది